కావ్య రాజ్ వాళ్ళు కంపెనీకి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ అయితే good morning sir, good morning madam అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ అయితే గుడ్ మార్నింగ్ అని చెప్పి అంటూ ఇక్కడ మేనేజర్ మూర్తి గారు ఉండాలి కదా ఏరి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి శృతి, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు త్వరగా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే మేనేజర్ మూర్తి గారు ఇక్కడ రిజైన్ చేసేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య రాజు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును సార్, మేనేజర్ మూర్తి గారు ఇక్కడ రిజైన్ చేసేసి రాహుల్ కంపెనీ ఉంది కదా, రాహుల్ కంపెనీకి వాళ్ళ తన దగ్గర జాయిన్ అయ్యారు. ఆయన ఇక్కడ ఉండకూడదు అని డిసైడ్ అయిపోయి ఇక్కడ నుండి వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే ఎందుకు ఇలా చేశారు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మూర్తి గారిని పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మూర్తి అయితే రాహుల్ దగ్గరికి వచ్చి చెప్పండి సార్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే ఇప్పుడు రాజ్ వాళ్ళ కంపెనీ ఉంది కదా, ఎవరెవరితో డీల్స్ చేసుకుందో వాళ్ళందరినీ తక్షణమే నా దగ్గరికి తీసుకొని రండి, అలాగే వాళ్ళందరి గురించి మాట్లాడి వాళ్ళందరినీ నా దగ్గరికి చేర్చుకునే విధంగా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మూర్తి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును, ఎలాగైనా సరే నా కంపెనీ పైకి రావాలి అంటే ఆ స్వరాజ్ కంపెనీని మూతపడే విధంగా చేయాలి. అలాగే మొదటి ఇటుకని ఇప్పుడు పగలగొట్టబోతున్నాను, అందుకోసమనే ఇదంతా చేస్తున్నాను. మీరు అందరితో రాజ్ కంపెనీ ఎవరెవరితో కొలాబరేట్ అయ్యి ఉందో, ఎవరెవరితో డీల్స్ చేసుకొని ఉందో వాళ్ళందరినీ తక్షణమే ఇక్కడికి పిలిపించండి అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజ్ కోసం అలా ఆలోచిస్తూ ఉంటాడు.